Eluru జిల్లా ఏలూరు నగరంలోని దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి వేడుకలు నగరంలోని ఫైర్ స్టేషన్ సెంటర్లో ఘనంగా జరిగాయి. ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వర, వైసీపీ నాయకులు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, మామిళ్లపల్లి జయప్రకాష్, పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, పలువురు వైసీపీ నాయకులు వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్, జై జగన్, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్, జై జగన్, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారిని మనం కోల్పోయాం. పదిహేనవ వర్ధంతి ఇవాళ జరుపుకుంటున్న సందర్భంగా ఈ రోజు ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ, మా నాయకులకి, మా జిల్లా ప్రెసిడెంట్ గారైన డిఎన్ఆర్ గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ గారు కారుమూరి సునీల్ గారికి, పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారికి, డిప్యూటీ మేయర్ గుడిదేశ్ శ్రీనివాస్ గారికి, ఇంకో డిప్యూటీ మేయర్ నూకపై సుధీర్ బాబు గారికి, జాన్ గురునాథ్ గారికి, ఏఎంసీ ఎక్స్ చైర్మన్ చిరంజీవి గారికి, ఇతరత్ర కార్పొరేటర్లకి అందరికీ కూడా ఈ రాజశేఖర రెడ్డి వర్ధంతికి ఎంత పెద్ద ఎత్తున వచ్చిన నా సోదరులు కార్యకర్తలందరికీ కూడా అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు అందరం రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటున్నామంటే రెండు వేల నాలుగు టు తొమ్మిది ఆయన చేసిన యొక్క ప్రతి కార్యక్రమం ప్రజల గుండెల్లో చిన్న పిల్ల దగ్గర నుంచి ముసలి అవ్వదాకా అందరి దగ్గర కూడా అందరి మనసుల్లోనూ ఉండిపోయింది. ఒకరు చదువుకోవాలన్నా, ఒకరు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా ఎవరు చూసినా.
మరి మన అందరినీ వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది.
మరి ఆ రోజు పదిహేనేళ్ళు అయింది, అయినా కూడా ఈనాటికి కూడా ప్రతి ఒక్కళ్ళ గుండె చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటే అది కేవలం ఆయన మంచితనం, రాజశేఖర రెడ్డి గారు చేసిన పరిపాలన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనుల వల్ల ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఇంట్లో ఒక దేవుడి ఫోటో పెట్టినట్టు పెట్టుకుంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అదే రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో మరి వైఎస్ జగన్మోహన్ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాజశేఖర రెడ్డి గారి కంటే ఇంకా మంచి చేయాలని చేయడం జరిగింది. మరి గత ఐదే ఐదేళ్లలో మరి గత ప్రభుత్వంలో ప్రతి గడపకి మంచి చేశారు. మరి అయినా కూడా ప్రజలు తీర్పు శిరసా వహించాలి కాబట్టి మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది. కానీ మూడు నెలల్లోనే అల్లకల్లోలంగా, ముఖ్యంగా పల్లెల ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. ఎందుకంటే గతంలో ఏవైతే పథకాలు మహిళలకు అందేవో అవి
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈ రోజున ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం ఈ రోజున. ఇది పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఏలూరు పట్టణంలో జిల్లా స్థాయిలో ప్రతి జెండా మోసినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ అంటే ఒక నమ్మకం, వైఎస్ఆర్ అంటే ఒక ధైర్యం, వైఎస్ఆర్ అంటే ఒక భవిష్యత్తు అనే విధంగా ఆయన ఉన్నటువంటి పరిపాలన, ఆయన ఉన్న రోజుల్లో.